శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు శుక్రవారం రోజున అమావాస్య రానుంది. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒక్కటే వెయ్యండి. అయితే ఇక మీ జన్మ ధన్యమైంది. మీకు తరతరాలకి తరగని సంపద వస్తుంది. ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు. మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుందండి. అయితే మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున బియ్యం డబ్బాలో ఏది వేయాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన జీవితంలో సహజంగా ఆర్థిక కష్టాలు వస్తూనే ఉంటాయి. కొంతమందికి ఆర్థిక కష్టాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం ఆ కష్టాలు అనేవి అలానే కంటిన్యూగా అవుతూనే ఉంటాయి. ధనపరమైన సమస్యలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అలాంటి వారందరూ కూడా ఆర్థిక కష్టాల నుండి బయటపడే జీవితంలో డబ్బుకు లోటు లేకుండా జీవించాలి అంటే కనుక ఖచ్చితంగా మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి. హిందూ మతంలో పుష్యమాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో వచ్చే అమావాస్యను పౌష్య అమావాస్య లేదా పుష్య అమావాస్య అని అంటారు. ఈ రోజున పితృదేవతలకు పిండ ప్రదానం, సౌద తర్పణం చేయడం వల్ల వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. అంతేకాకుండా ఈ రోజున మన పూర్వీకుల పేరట దానం చేయడం వల్ల వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని ప్రజల నమ్మకం. ఈ నెలంతా కూడా శ్రీ మహావిష్ణువుతో పాటు సూర్య భగవాన్ని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అలాంటి విశిష్టత కలిగిన ఈ పుష్యమాసం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ రోజున ఉపవాసం ఉండి పూర్వీకులకు సౌద్ద మరియు తర్పణాలు చేయడం వల్ల వారి ఆత్మలకు శాంతి చేకూరడమే కాకుండా మీ జీవితంలోకి ఆనందం, శ్రేయస్సు వస్తాయి. ఈ శుభకరమైన రోజున పవిత్ర నదులలో స్నానం చేయడం వల్ల తరగనంత పుణ్యం మూట కట్టుకుంటారు. తులసి మొక్కను పూజించడం శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజున దాన ధర్మాలు చేయడం, భగవద్గీత పఠించడం, రావి చెట్టు వద్ద దీపం వెలిగించడం వల్ల పితృదేవతలకు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని. అంతేకాకుండా ఈ అమావాస్య అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారంతో వచ్చే అమావాస్య లక్ష్మీదేవి ఆ రోజు ఎవరి ఇంట్లో అయితే ఈ నియమ నిష్ఠలు పాటిస్తారో అలాంటి వారి ఇంట్లో తాండవం చేస్తుంది. అయితే ఎవరి ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది ఈ అమావాస్య రోజు ఉంటుందో, ఈ పరిహారం చేస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా దిష్టి వేసుకుని కూర్చుంటుంది. బియ్యము అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉంటాయి. బియ్యం లేకుండా మన మనుగడ అనేది సాగదు. ఎన్ని కోట్లు ఉన్నా, ఎన్ని లక్షలు ఉన్నా, ఎంత సంపాదన ఉన్నా ఖచ్చితంగా మన వండుకొని తినవలసింది బియ్యాన్ని మాత్రమే తప్ప బంగారాన్ని, వెండిని, డబ్బుని తినలేము కదా. కానీ అవసరానికి, అత్యవసరానికి డబ్బు చాలా అవసరం. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది.
అందుకే ప్రతి ఒక్కరు కూడా ధనం సంపాదన వెనకే పరుగులు తీయడం అలవాటు అయిపోయింది కూడా. అంతేకాదండి, ఈ అమావాస్య రోజున ఎవరైతే బియ్యం డబ్బాలో ఇది మర్చిపోకుండా వేస్తారో, ఎవరైతే ఈ అమావాస్య రోజున పుణ్యనది స్నానం చేస్తారో అలాంటి వారికి కూడా సంపద బాగా పెరుగుతుందట. అంటే మన అదృష్టం అంతకంత రెట్టింపు అవుతుంది. ఆ అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థిక రీత్యా అన్నీ బాగా అంటే సమస్యలన్నీ తొలగిపోయి అన్ని రకాలుగా అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అలానే ఈ యొక్క అమావాస్య రోజున ఈ శుక్రవారంతో కూడుకొని రావడం చాలా విశేషమండి. తప్పనిసరి దాన ధర్మాలు చెయ్యాలి. దాన ధర్మాలు అనేవి మన హిందూ శాస్త్రంలోనూ గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. దాన ధర్మాలు చేయడం వల్ల జీవితంలో ఆర్థిక కష్టాలు ఉండవని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. దోషాలు కూడా ఉండవు అని, మనం చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. అంటే కొన్ని మనం తెలిసి తెలియని పాపాలన్నీ కూడా పోతూ ఉంటాయని మనం నమ్ముతూ ఉంటాం. అలాగే ఈ యొక్క అమావాస్య రోజున ఇంటికి నిమ్మకాయతో దిష్టి తీయాలి. ఖచ్చితంగా అమావాస్య తిథిలో ఇంటిని ఈ యొక్క అమావాస్య రోజున మీ ఇంటికి మర్చిపోకుండా గుప్పెడు రాళ్ళ ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోవాలండి. రాళ్ళ ఉప్పు అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాళ్ళ ఉప్పును ఇంట్లోకి తెచ్చుకోవడం వల్ల ఎప్పుడు కూడా తరిగిపోని ధనం వస్తుంది. డబ్బు ఏదో ఒక రూపంలో మీ చేతికి అందుతుంది. లక్ష్మీదేవికి దొడ్డు ఉప్పుకు విడదీయరాని సంబంధం ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవిస్తుంది. ఇక లక్ష్మీదేవికి సముద్రంలో దొరికే వస్తువులు అన్నీ కూడా చాలా ఇష్టం. అంటే గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డు ఉప్పు, ముఖ్యంగా దొడ్డు ఉప్పు చాలా నెగటివ్ దృష్టి దోషాలు తొలగిస్తాయి. అంతేకాదండి, ఈ రాళ్ళ ఉప్పు అనేది దిష్టి అంటే దిష్టిని తొలగించడమే కాకుండా ఎంతటి ఘోరమైన చెడు శక్తుల్ని, చెడు ప్రభావం, చెడు గాలి ఉన్నా దాన్ని కూడా చాలా సులభంగా తొలగిస్తుంది దొడ్డు ఉప్పు. అందుకే దొడ్డు ఉప్పును మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల డబ్బుని రాకుండా ఆపే చెడు శక్తులన్నింటిని తొలగింపజేస్తుంది. అలానే ధనాన్ని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. అందుకే రాళ్ళుప్పు ఖచ్చితంగా ఈ అమావాస్య తిథి రోజున తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. ఇలా ఎవరైతే రాళ్ళుప్పును ఈ అమావాస్య రోజున శుక్రవారం రోజు కొని ఇంటికి తెచ్చుకుంటారో, ఇంటి లోపలికి తెచ్చుకుంటారో అలాంటి వారికి ఖచ్చితంగా జీవితంలో ఆర్థిక సమస్యలు, కష్టాలు అనేవి దరిచేరవండి. తరతరాలకి తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి జీవితంలో కష్టాలే ఉండవు. అలానే లక్ష్మీదేవి ఈ అమావాస్య రోజున శుక్రవారం రోజున అంటే డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు శుక్రవారం రోజున ఈ అమావాస్య రోజు భూలోకం సంచారం చేస్తుంది. అంటే ఆ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు అమ్మవారు భూమిపైన తిరుగుతూ ఉంటారు. అందుకే సాయంత్రం సమయంలో గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి.
గుమ్మం ముందుగా చెప్పులు ఎడవకూడదు. గుమ్మానికి ఎదురుగా చీపుర్ని పెట్టకూడదు. అలానే ఈ అమావాస్య తిథి రోజున సాయంత్రం సంధ్యాకాలంలో ఇంటి గడపలను కడిగి పసుపు కుంకుమలు బియ్యం పిండితో అలంకరించాలి. అలా అలంకరించి గుమ్మానికి ఒక ఎర్రటి వస్త్రంలో దొడ్డుపును పోసి అందులో ఐదు గవ్వలు గోమతి చక్రాలు వేసి గుమ్మాన్ని గనక కట్టుకోవాలి. అలా కట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షణలు అవుతుందండి. అలానే ఒక రాగి చెంబులో నీటిని పోసి ఎర్రని పుష్పాలు అక్షంతలు వేసి దాన్ని సింహద్వారానికి ఎడమ వైపు లోపల వైపు కానీ పెట్టుకోవాలి. అలా పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షణలవుతుంది. జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే బియ్యం అనేవి ఎప్పటికీ తరిగిపోకుండా ఉండాలి. ఇంట్లో ఎప్పుడు కూడా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలి అంటే, లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే, సులభంగా పొందాలి అంటే కనుక ఈ యొక్క అమావాస్య రోజు అంటే శుక్రవారంతో కూడుకొని వస్తున్న అమావాస్య రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలు ఇది ఒక్కటే వేసి చూడండి. మీ జన్మ అనేది ధన్యమవుతుంది. తీరని కష్టాల నుండి బయటపడతారు. సమస్త పాపాలు తొలగించుకొని జీవితంలో ఆనందంగా గడుపుతారండి. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు పోయి డబ్బు సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. ఎన్నో అవకాశాలు అదృష్టాలు కలిసి వస్తాయి. అంతేకాదండి, మీ జీవితంలో అసలు డబ్బుకు లోటు అనేది రానే రాదు. అంటే డబ్బుకు లోటు వస్తే ధనానికి లోటు వస్తుంది, ధనానికి లోటు వస్తే ధాన్యానికి లోటు వస్తుంది. కాబట్టి ఈ శుక్రవారంతో కూడుకుని వస్తున్న అమావాస్య రోజున మర్చిపోకుండా మీరు మీ యొక్క బియ్యం డబ్బాలో ఇది వేసి చూడండి. అయితే అది ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మన జీవితంలో ఆర్థిక కష్టాలు తొలగించుకొని బియ్యం అంటే ఎప్పుడు కూడా బియ్యానికి లోటు లేకుండా బియ్యం డబ్బా ఎప్పుడు కూడా ఖాళీ కాకుండా ఇది ఒకటి చేయండి. బియ్యాన్ని సహజంగానే ఎప్పుడు కూడా ఖాళీ అయ్యే వరకు చూడకూడదు మనం. అంటే పూర్తిగా ఖాళీ అయ్యే వరకు ఎప్పుడు కూడా ఉంచుకోకండి. ఎప్పటికప్పుడు కొద్దిగా బియ్యం ఉండగానే వెంటనే బియ్యాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. అలా ఎప్పుడు కూడా బియ్యాన్ని ఖాళీ అవ్వకుండా చూస్తేనే కనుక అంటే లక్ష్మీదేవి ఇంట్లో దిష్టి వేసుకొని కూర్చుంటుంది. మనం నెలకు ప్రతి నెల ప్రతి నెలకు బియ్యాన్ని తెచ్చుకుంటూనే ఉంటాం. అలా తెచ్చుకున్న ప్రతి నెల కూడా మనం ఒక గుప్పిడి బియ్యాన్ని లేదా ఒక కిలో బియ్యాన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలా గనక మీరు ముందుగా తెచ్చుకున్న బియ్యాన్ని కొన్ని తీసి పరమాన్నం వండి ఆ వండిన నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా ప్రతి నెల గనక మీరు అంటే మొదటగా తెచ్చిన బియ్యంలో నుంచి గుప్పిడి బియ్యం తీసి అమ్మవారికి పరమాన్నం వండి నైవేద్యంగా పెట్టండి. అలానే ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉండి కష్టాలన్నీ తొలగిపోయి డబ్బుకు కానీ ధాన్యానికి కానీ లోటు అనేది రానే రాదు. అలానే ప్రతి నిత్యం బియ్యం కడిగే సమయంలో గుప్పెడు బియ్యం తీసి పక్కన పెట్టాలి. నెల పూర్తయినాక ఆ బియ్యం అనేది ఒక కేజీ లేదా రెండు కేజీల వరకు తయారవుతూ ఉంటాయి. అలా కేజీ రెండు కేజీలు బియ్యాన్ని ఏదైనా దేవాలయం ప్రాంగణంలో కానీ లేదా ఎవరికైనా నిరుపేద వారికి కానీ ఆకలితో ఉండేవారికి కానీ ఆ బియ్యాన్ని దానం చేయండి. అలా చేస్తే మీకు మీతో పాటు ప్రతిరోజు కూడా ఒకరికి అన్నం పెట్టినంత పుణ్యం మీకు లభిస్తుందండి. అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పది అంటారు పెద్దవారు. అలాంటి అన్నదానం చేసినంత పుణ్యం మీకు లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా చేస్తే మీకు అన్ని దోషాలు తొలగిపోతాయి. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా, ఎన్ని గ్రహాలు మీకు అనుకూలంగా లేకపోయినా అవన్నీ కూడా దోషాలు తొలగిపోతాయి, గ్రహ దోషాలు తొలగిపోతాయి. జాతకంలో మీకు ఉన్న అంటే మీకు జాతకపరంగా బాగా కలిసి వస్తుంది. ఇకపోతే మరి ఈ యొక్క శక్తివంతమైన ఈ అమావాస్య రోజున శుక్రవారం రోజున ఎవరైతే బియ్యం డబ్బాలో ఇది ఈ విధంగా చేస్తారో అలాంటి వారికి సమస్యలు పోతాయండి. అలానే ఈ అమావాస్య రోజున పితృదేవతలను మర్చిపోకుండా తలుచుకోవాలి. వారి పేరున ఎవరికైనా భోజనం పెట్టాలి, లేదా అన్నదానం చేయాలి, వస్త్రదానం వంటివి చెయ్యాలి. ఏది చేసినా చేయకపోయినా ఒక రూపాయి అయినా దానం చేయాలి. నది స్నానం మర్చిపోకుండా చేయాలి. అదేవిధంగా ఈ అమావాస్య రోజున కాకి గనక మనకి కనిపిస్తే, కుక్కలు గనక మనకు కనిపిస్తే ఏదైనా సరే మీకు తోచిన విధంగా వాటికి ఆహారం పెట్టండి. ఈ విధంగా ఎప్పుడైనా సరే అమావాస్య తిథులలో గనక కాకులు గనక మీ ఇంటికి వచ్చినా, కుక్కలు గనక కనిపించినా వాటికి ఏదో ఒకటి తోచిన ఆహారం పెట్టండి. ఇలా గనక చేస్తే శనిదేవుడి యొక్క ఆగ్రహం నుండి బయటకు వస్తారు. శనేశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించి ధనవంతులుగా మారుస్తాడు. అంతేకాదండి, ఈ అమావాస్య రోజున మనం ఖచ్చితంగా లక్ష్మీదేవిని, ఇష్టమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. ఇక ఈ అమావాస్య రోజున బియ్యం డబ్బాలో ఏది వెయ్యాలి అంటే ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. అంటే తెల్లని వస్త్రమైనా లేదా పసుపు రంగులో ఉండే వస్త్రమైనా ఈ మూటిలో ఏదైనా సరే ఒక రంగు వస్త్రాన్ని తీసుకోండి. నల్లటి నల్లటి వస్త్రాన్ని మాత్రం తీసుకోవద్దు. అందులో ఒక ఎండి కాయిన్ లేదా బంగారు కాయిన్ లేదా రాగి కాయిన్, ఈ మూడిట్లో ఏదైనా ఒక కాయిన్ తీసుకోండి. ఈ మూడు కాయిన్లు మీకు అందుబాటులో లేని పక్షంలో ఒక రూపాయి అయినా పర్వాలేదు, తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత పదకొండు ఒక్కలు వేయండి.
లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అంతేకాకుండా లక్ష్మీదేవితో పాటు సకల దేవతలకి వక్కలు అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతి శుభకార్యంలో మనకు వక్కలు ఉపయోగిస్తూ ఉంటాం. పూజలు, వ్రతాలు, నోములు ఆ వక్కలు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి పదకొండు వక్కలు తీసుకోండి. అందులోనూ ఐదు యాలకులను, ఐదు లవంగాలను, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేయండి. ఇవి వేసి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు అన్నీ కూడా ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి ఇక లక్ష్మీనారాయణను భక్తి శ్రద్ధలతో తలుచుకొని మీకు ఉండే కష్టాలు, నష్టాలు, సమస్యలన్నీ తొలగిపోవాలని ఏడుకోండి. ధనపరమైన సమస్యలు జీవితంలో రాకూడదని, తరతరాలకి తరగని ఐశ్వర్యం రావాలని వేడుకోండి. ఇలా వేడుకుని మీ సంకల్పం చెప్పుకొని డబ్బులు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉండాలని, సంపాదించే మార్గాలు తెలుసుకోవాలని, ఇలా ఎల్లవేళలా కూడా డబ్బు అనేది ఉంటూనే ఉండాలని మీరు మనస్ఫూర్తిగా మీ యొక్క అంటే మీకుండే కష్టాలన్నీ చెప్పుకోండి. మీ యొక్క బాధను తీర్చమని చెప్పుకోండి. ధనం అనేది అధికంగా సంపాదించాలని వేడుకోండి. అలా వేడుకున్న తర్వాత ఆ మూటను తీసి మీ యొక్క బియ్యం డబ్బాలో వేయండి. అంటే బియ్యాన్ని కొన్ని అటు ఇటు తీసి చిన్నగా గొయ్యలాగా తీసి అందులో ఈ మూటను పెట్టేసి పైనుండి మళ్ళీ బియ్యం కప్పివేయండి. మరి ఆ మూటను ఎప్పుడు బయటకు తీయాలి అని, ఎన్ని రోజుల వరకు తీయాలని చాలామందికి సందేహాలు రావచ్చు. ఆ మూటను మీరు నెల మొత్తం కూడా అలానే ఉంచేయండి. ఇక ఆ బియ్యం డబ్బాలో బియ్యం అయిపోయేదాకా కొత్త బియ్యం తెచ్చి అందులో పోస్తాం కదండి. ఆ లోపు అంటే కొన్ని బియ్యం అందులో ఉన్నాయి, ఆ డబ్బులు ఉన్నాయి. ఆ సమయంలో ఆ యొక్క మూటను తీసి ఆ మూటను ఏదైనా దేవాలయంలో చెట్టు కింద పెట్టిరండి, చెట్టుకి కట్టేసి రండి. ఇలా చేస్తే గనక మీకు ఎప్పటికీ ధనానికి ధాన్యానికి లోటు ఉండదండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. తెలుసుకున్నారు కదండి. ఎంతో శక్తివంతమైన ఈ శుక్రవారంతో కూడుకుని వస్తున్న అమావాస్య రోజున ఈ బియ్యం డబ్బాలో ఏది వేస్తే తరతరాలకి ఐశ్వర్యం వస్తుందో తెలుసుకున్నారు కదా. కాబట్టి ఒక్కసారి ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా ఆ రిజల్ట్ చూసి ప్రతి అమావాస్యకు ఇట్లాంటి పరిహారాలు చేస్తూనే ఉంటారండి. ఏదైనా సరే నియమంతో నిష్ఠతోనే చేయాలి, నమ్మకంతోనే చేస్తేనే అది మన ప్రతిఫలాన్ని చూడగలుగుతాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవారైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.